కొన్ని నెంబర్లు తమకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయని చాలామంది నమ్ముతారు. ఎంత ఖర్చైనా తమ వాహనాలకు లక్కీ నెంబర్లు వచ్చేలా చూసుకుంటారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మరణించిన గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ లక్కీ నెంబర్ 1206. ఆయన ప్రతి వాహనం అదే నెంబర్తో ఉంటుంది. అనూహ్యంగా ఆయన చివరి ప్రయాణం 1206 సంఖ్య కలిగిన తేదీతో ముగిసింది.
అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మరణించిన గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీకి 1206 నెంబర్ అంటే చాలా ఇష్టం. ఆయనకు సంబంధించిన స్కూటర్లు, కార్లు ఇదే నెంబర్తో ఉంటాయి. కొన్ని సంవత్సరాలుగా ఇదే నెంబర్ను రూపానీ వినియోగిస్తున్నారు. రాజ్కోట్లో రూపానీ వాహనాలను ప్రజలు ఈ సంఖ్య ఆధారంగా గుర్తుపట్టేవారు. విమాన ప్రమాదంలో రూపానీ మరణించిన తేదీ కూడా అదే నంబర్తో ఉండటం గమనార్హం. రూపానీ లక్కీ నెంబర్గా భావించిన 1206 ఆయన చివరి ప్రయాణంలోనూ తోడు వెళ్లిందని సామాజిక మాధ్యమాల్లో నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. విజయ్ రూపానీ మృదు స్వభావి అని ఆయన సన్నిహితులు చెబుతారు. 68 ఏళ్ల విజయ్ రూపానీ అసలు పేరు విజయ్ భాయ్ రామ్నిక్ లాల్ భాయ్ రూపానీ. ఆయన 1956 ఆగస్టు 2వ తేదీన మయన్మార్లోని యాంగూన్లో జన్మించారు. చిన్నప్పుడే ఆయన కుటుంబం రాజ్కోట్కు తరలివచ్చింది. పాఠశాల రోజుల్లోనే ఆయన ఆర్ఎస్ఎస్ పట్ల ఆకర్షితులయ్యారు. రాజ్కోట్లోని ధర్మేంద్ర సిన్హ్జీ ఆర్ట్స్ కళాశాలలో చదువుకున్నారు. బీఏతో పాటు ఎల్ఎల్బి చదివారు. కళాశాలలో చదువుకునే రోజుల్లో ఏబీవీపీలో చేరి విద్యార్థి నేతగా ఎదిగారు. అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. రూపానీకి భార్య అంజలి, కుమారుడు రిషబ్, కుమార్తె రాధిక ఉన్నారు. మరో కుమారుడు పూజిత్ రూపానీ గతంలో జరిగిన ఓ ప్రమాదంలో మరణించారు. విజయ్ రూపానీ 1975లో ఎమర్జెన్సీ వ్యతిరేక ఉద్యమంలో పాల్గొని ఏడాది పాటు భావనగర్ జైల్లో గడిపారు. 1987లో ఆయన ఎన్నికల రాజకీయాల్లోకి ప్రవేశించారు. అదే ఏడాది రాజ్కోట్లో కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. ఆ తర్వాత మేయర్గా పనిచేశారు. 2006 నుంచి 2012 దాకా రాజ్యసభ సభ్యుడిగా సేవలందించారు. రాజ్కోట్ వెస్ట్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆయన 2016 ఆగస్టు నుంచి 2021 సెప్టెంబర్ మధ్య కాలంలో రెండుసార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. గుజరాత్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు 2021లో ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి వైదొలిగారు. అప్పటి నుంచి భూపేష్ పటేల్ గుజరాత్ సీఎంగా కొనసాగుతున్నారు.